హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ రోజు మొదటి రోజు కదా బాల త్రిపుర సుందరీ దేవి. అయితే నేను ఫస్ట్ ఈరోజు పొద్దుట నుంచి సాయంత్రం వరకు ఏం చేశానో అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. ఈ రోజు గురువారం కదా, నేను గురుపారాయణం పూర్తి అయిపోయింది ఈ రోజుతో నాకు అని బాబావారి దర్శనం కూడా చేసుకుందామని ఫస్ట్ బాబావారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణలు చేసి బాబావారి దర్శనానికి బంటుమిల్లి మాకు దగ్గరలో ఉంటుంది బాబావారి టెంపుల్, అక్కడికి వెళ్ళి బాబావారిని దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఫస్ట్ ఫస్ట్ బాబావారి గుడికి వెళ్ళి మళ్ళా అక్కడి నుంచి రాగానే మా సువర్చల సమేత ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ ఈరోజు బాల త్రిపుర సుందరి దేవి అవతారం కాబట్టి రోజుకి ఒకరు స్పాన్సర్స్ ఉంటారు. పీటల మీద కూర్చుని కుంకుమ పూజ అవన్నీ కూడా వాళ్ళే చేస్తారు. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్కళ్ళు వచ్చి పీటల మీద కూర్చుని ఆ రోజు అమ్మవారికి వస్త్రాలు సమర్పిస్తారు. వీళ్ళు ఈ రోజు మొదటి రోజు వీళ్ళు కూర్చుంటున్నారు. 4 ఇయర్స్ నుంచి వీళ్ళే కూర్చుంటారు. ఫస్ట్ డే మాత్రం బాల త్రిపుర సుందరి అవతారానికి వీళ్ళు కూర్చుని అమ్మవారికి అలంకారం, వస్త్రాలు అన్ని సమర్పించిన వాళ్ళు వీళ్ళే అన్నమాట. అయితే ఇది మా టెంపుల్ చూడండి. నేను ఇంకా మళ్ళీ నెక్స్ట్ నెలలో కార్తీక మాసంలో పవిత్రోత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. అమ్మవారు చూసారా, ఈరోజు బాల త్రిపుర సుందరి అమ్మవారు ఈరోజు అలా రెడీ అయ్యారు. నెక్స్ట్ ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ ఇంకా మేము దసరా నవరాత్రులు లాస్ట్ రోజు జమ్ము పూజ ఉంటుంది కదా, ఆ రోజు కోలాటం అమ్మవారికి ఊరేగింపులో మేము కోలాటం చేసుకుంటూ అమ్మవారిని జమ్ము చెట్టు దగ్గరికి, జమ్ము దిబ్బ అనే ఉంటుంది ఇక్కడ మాకు, అక్కడ చేస్తాము. అందుకని ఇప్పటి నుంచే మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసాము. ఈ ప్రాక్టీస్ అయితే మాత్రం రావడానికి చాలా తక్కువ మంది వచ్చారు. వచ్చిన మట్టుకు మాత్రం మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. ఫస్ట్ స్టెప్స్ నుంచి కూడా అన్ని మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా డైలీ కూడా ఈవినింగ్ కోలాటం అండ్ మళ్ళా లలిత సహస్రనామాలు కూడా చదువుతాము. ఇంకా దేవుడి పాటలు అన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు అన్నీ కూడా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం like, share, subscribe my channel. Me support నాకు చాలా కావాలి. ఇలా ఫన్ మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు అన్ని ఎక్కువ డివోషనల్ వీడియోస్ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీకు నచ్చితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలా పిల్లలందరం కలిసి, పెద్దవాళ్ళు చాలా మట్టుకు రాలేదు, నెక్స్ట్ వస్తారు. ఈ రోజు ఫస్ట్ డే కదా, నిదానంగా వస్తారు. ఇంకింతే ఫ్రెండ్స్ మా వీడియో మొత్తం. లాస్ట్లో మేము లలిత సహస్రనామాలు అవన్నీ కూడా చదువుతాము, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం like, share, subscribe my channel. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. కోలాటం స్టెప్స్ కూడా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం సింపుల్ స్టెప్స్ కూడా నేను కంపోజ్ చేసి చెప్తాను మీకు. పాటలతో చేసుకునే స్టెప్స్ కూడా పెడతా ఉంటాను. ఇంకా వీడియో తీయడం కోసం అని చెప్పేసి నేను పక్కకు వచ్చేసి తీశాను. అయితే ఇంకా నెక్స్ట్ ఇంకా కోలాటం అయిపోయాక లలిత సహస్రనామాలు అన్ని దేవుడి పాటలు అన్నీ కూడా ఈ 9 రోజులు నవరాత్రులు అన్ని రోజులు కూడా మేము ఈవినింగ్ 6కి అందరం కలిసి చదువుతాం ఫ్రెండ్స్. సరే, ఇంద్రు కానీ నా వాయిస్ కూడా వినండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
శ్రీదేవి వేగమే రావమ్మ, సర్వమంత్రతంత్ర స్వరూపిణి సామగానలోని శంకరి శత్రు వినాశినిలే, సతతము నీదు నామస్మరణము, సతతము నీదు నామస్మరణము చేయు శక్తి నొసగి మహేసి మమ్ము బ్రోవుమమ్మ. ఓం శ్రీ శ్రీ లలితామాత శ్రీదేవి వేగమే రావమ్మ. మంచి వాక్కునీయవమ్మ, ఈ కీర్తనలే పాడే భాగ్యం, ఈ కీర్తనలే పాడే భాగ్యం సతతము మాకొసగి మమ్ము సదా బ్రోవుమమ్మ. ఓం శ్రీం శ్రీ లలితామాత శ్రీదేవి వేగమే రావమ్మ. నీదు నామ పారాయణ చేయు గృహమునందు గౌరీ మాతా సతతము నివసించి సర్వశుభాలు ధనధాన్యాలు సర్వశుభాలు ధనధాన్యాలు.